మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్ ఏమిటంటే, విశాలమైన అంతరిక్ష దృశ్యాలు, నక్షత్రాలు, గెలాక్సీలు, ఆ తర్వాత ప్రకృతి దృశ్యాలు, పర్వతాలు, నదులు, అడవులు, చివరకు మనుషులు, వారి కార్యకలాపాలు అన్నీ కూడా ఈ విశ్వంతో మమేకమై ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. యూనివర్స్ యొక్క మెసేజ్ ఏంటో కూడా తెలుసుకుందాం. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకే, వన్స్ అగైన్ మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదున ఈ అద్భుతమైన విశ్వం నుండి మీ అందరికీ ఒక ప్రత్యేకమైన సందేశాన్ని అందిస్తున్నాను. ఈ సమాచారం మీ రోజులో ఒక చిన్న భాగం కావచ్చు, కానీ ఈ సందేశం మీ హృదయాలను తాకుతుందని, మీ ఆలోచనలను ప్రేరేపిస్తుందని ఆశిస్తున్నాం. మనం ఎక్కడి నుండి వచ్చాము, మనం ఎందుకు ఇక్కడ ఉన్నాము, మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఈ ప్రశ్నలు మానవాళి పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్కరిని వెంటాడుతూనే ఉన్నాయి. ఈ విశ్వం ఒక అద్భుతమైన రహస్యం. ప్రతి నక్షత్రం, ప్రతి గ్రహం, ప్రతి జీవి అన్నీ ఒక అనంతమైన ప్రణాళికలో భాగం. మనం ఈ అద్భుతమైన సృష్టిలో ఒక చిన్న భాగం మాత్రమే కాదు, ఈ సృష్టిలో భాగం కావడం మనకు లభించిన ఒక గొప్ప బహుమతి. ఎస్ my dear friends, ఈ సృష్టిలో భాగం కావడం మనకు లభించిన ఒక గొప్ప బహుమతి. ఈ విశ్వం నిరంతరం విస్తరిస్తూనే ఉంటుంది. అలాగే మన మనసులు, మన ఆత్మలు కూడా విస్తరించాలి. మార్పు అనేది సృష్టిలో సహజం my dear friends. ప్రకృతిలో ప్రతిదీ మారుతుంది. ఋతువులు, పగలు, రాత్రులు, జీవిత చక్రాలు. మనం కూడా ఈ మార్పును స్వీకరించాలి. భయాన్ని వీడి కొత్త అవకాశాలను అన్వేషించాలి. ప్రతి సమస్య ఒక కొత్త పాఠాన్ని నేర్పుతుంది. ప్రతి కష్టం మనల్ని మరింత బలపరుస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించండి. ప్రకృతిలో ఎంత సామరస్యం ఉందో చూడండి. చెట్లు ఒకదానికొకటి తోడుగా పెరుగుతాయి. నదులు సాఫీగా ప్రవహిస్తాయి. జంతువులు తమ ధర్మాలను నిర్వర్తిస్తాయి. మనం కూడా ఈ సామరస్యాన్ని మన జీవితంలో జీవితంలోకి ఆహ్వానించాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ప్రేమించడం, సహాయం చేయడం ద్వారానే నిజమైన శాంతిని నిజమైన శాంతిని మనం సాధించగలము. విభేదాలను పక్కన పెట్టి మానవత్వం అనే ఒకే ఒక గొడుగు కింద కలవాలి. గుర్తుపెట్టుకో, జ్ఞానం అనేది వెలుగు లాంటిది. ఆ జ్ఞానం చీకటి కూడా. అందుకే మనం ఏదో ఒకటి మనం నిరంతరం నేర్చుకుంటూ ఉండాలి. జ్ఞానం అనేది వెలుగు కాబట్టి, అజ్ఞానం అనేది చీకటి కాబట్టి మనం ఏదో ఒకటి ఎప్పుడు నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి, మన గురించి, ఈ విశ్వం గురించి తెలుసుకోవడానికి ఆసక్తిని పెంచుకోవాలి. పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, విభిన్న సంస్కృతులను అర్థం చేసుకోవడం, ఇవన్నీ మన మనసును, ఆత్మను విస్తృతం చేస్తాయి, పెద్దవిగా చేస్తాయి.
సత్యాన్ని అన్వేషించే ప్రయాణంలో ఎప్పుడూ అలసిపోకూడదు మిత్రులారా. సత్యాన్ని అన్వేషించే ప్రయాణంలో ఎప్పుడూ అలసిపోకూడదు. కృతజ్ఞత అనేది విశ్వం ఇచ్చే అత్యంత శక్తివంతమైన అనుభూతి, గుర్తుపెట్టుకోండి. కృతజ్ఞత అనేది విశ్వం ఇచ్చే అత్యంత శక్తివంతమైన అనుభూతి. అందుకోసమని నీకు ఏదైతే విశ్వం ప్రసాదించిందో ప్రతిదానికి కృతజ్ఞ కృతజ్ఞత తెలపడానికి ముందుగా ఉండు. అందుకే మనకు లభించిన ప్రతిదానికి కృతజ్ఞతగా ఉండాలి. ఓకే, మనం పీల్చే గాలికి, మనం తాగే నీటికి, మన కుటుంబానికి, స్నేహితులకు, మనకు లభించిన ప్రతి అవకాశానికి కృతజ్ఞత మన జీవితంలో మరింత సానుకూలతలను ఆకర్షిస్తుంది. My dear friends, ప్రతి చిన్న విజయాన్ని, ప్రతి చిన్న ఆనందాన్ని గుర్తించాలి, కృతజ్ఞత తెలపాలి. మీరు మీ సొంత విశ్వాన్ని సృష్టించుకునే శక్తి మీలోనే ఉంది. మీ ఆలోచనలు, మీ భావోద్వేగాలు, మీ కర్మలు ఇవన్నీ మీ భవిష్యత్తును రూపుదిద్దుతాయి. సానుకూలంగా ఆలోచించండి, మంచి భావోద్వేగాలను కలిగి ఉండండి, మంచి పనులు చేయండి. మీరు ఏమి ఏ విత్తనం నాటుతారో, ఏ విత్తనం విత్తుతారో అదే మీరు కోసుకుంటారు. ఇది మీకు తెలిసిన విషయమే. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి, వాటిని సాధించడానికి కృషి చేయండి. అడ్డంకులు వచ్చినా నిరాశపడకుండా ముందుకు సాగండి. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ముఖ్యం. మీ శరీరం ఒక దేవాలయం లాంటిది, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, సరిపడా విశ్రాంతి తీసుకోండి. అలాగే మీ మనసును కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ప్రతికూల ఆలోచనలను, భావాలను దూరం చేసుకోండి. ధ్యానం, యోగా వంటివి మీ మనస్సుకు ప్రశాంతతను అందిస్తాయి. మీ చుట్టూ ఉన్న ప్రతి దానికి మీ యొక్క ప్రేమను పంచండి. మీతో మీరు ప్రేమగా ఉండండి. ప్రేమ అనేది ఈ విశ్వంలో అత్యంత శక్తివంతమైన శక్తివంతమైనది. దానికి అంత శక్తి ఉంది. అది అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. క్షమించడం నేర్చుకోండి. మిమ్మల్ని ఇతరులు ఇతరులను ఇది మీ హృదయం నుండి భారాన్ని తొలగిస్తుంది. ఎస్ my dear friends, క్షమించడం నేర్చుకోవడం ద్వారా మిమ్మల్ని, ఇతరులను కూడా, ఇది మీ హృదయాన్ని కూడా, హృదయం నుండి మీ హృదయంలో ఉండే భారాన్ని తొలగిస్తుంది. ఈ విశ్వం ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. మీరు ఒంటరి వారి కారు. మీలోని శక్తిని గుర్తించండి, మీపై మీరు నమ్మకం ఉంచండి. అలాగే ఈరోజు విశ్వం నీకు గొప్ప సందేశం ఇస్తుంది అని నమ్ము. ఈరోజు నువ్వు గమనించని ఒక అద్భుతమైన సంఘటన జరగబోతుందని నమ్ము. ఎందుకంటే విశ్వం, యూనివర్స్ నిన్ను గమనిస్తుంది. నీ ఆలోచనలు వినిపిస్తున్నాయి, నీ ఆకాంక్షలు తెలుసుకుంటుంది. ఇవే నీ జీవిత మార్గాన్ని సృష్టించబోతున్నాయి. గుర్తుపెట్టుకో, విశ్వం నీతో మాట్లాడుతుంది. నీవు ఏం కోరుకుంటున్నావో అది ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉంది. అది చిన్నదైనా పెద్దదైనా.
విశ్వం దాన్ని నీ వరకు తెచ్చేందుకే తెచ్చేంత వరకే దాని పని. అందుకోసమని పెద్ద కోరిక కోరుకో. నీవు విశ్వాన్ని నమ్మితే విశ్వం నిన్ను నమ్ముతుంది. ఈరోజు విశ్వం నీతో చెప్తుంది, నీకు సిద్ధమవుతున్నావు, నీవు సిద్ధమవుతున్నావు, నీ కోరిక ఫలించబోతుంది, సిద్ధంగా ఉండు. నీవు నిరాశపడిన దానికంటే గొప్ప ఆశ్చర్యం నీకు ఎదురవుతుంది. ఈరోజు ఒక గుర్తుగా గుర్తుంచుకో, ఏదో ఒక అద్భుతం జరగబోతుంది. మన ఆలోచనలకు గొప్ప శక్తి ఉంది. నీవు నిన్ను నువ్వే ఎలా చూస్తావో, ఎలా నమ్ముతావో విశ్వం కూడా నిన్ను అలా నమ్ముతుంది, అలాగే చూసుకుంటుంది. నువ్వు గెలిచినట్టు అనుకుంటే గెలు నీవు గెలుస్తావు. నీవు ధనవంతుడివని నమ్మితే డబ్బు నీ వెంట వస్తుంది. నీవు ప్రేమపూరితంగా బ్రతుకుతే ప్రపంచం నిన్ను ప్రేమిస్తుంది. అందుకే ఈరోజు మొదటి ఆలోచననే శక్తివంతంగా ఉండేలా చూసుకో, ఉంచుకో. నీ మైండ్ని నెగటివ్ నుంచి పాజిటివ్ వైపు తిప్పు. విశ్వానికి చెప్పు, నేను పాజిటివ్గా థింక్ చేయడానికి, నా జీవితంలో వచ్చే ప్రతిదాన్ని తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మంచి ఆలోచనలే చేస్తాను అని విశ్వానికి చెప్పు, నేను సిద్ధంగా ఉన్నానని. ఇప్పుడు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోండి. ఓకే, ఇప్పుడు కళ్ళు మూసుకోండి మరియు ఈ మాటలు విని గుండె లోతుల్లో నమ్మండి. ఎస్ my dear friends, ఇప్పుడు మీ కళ్ళు నెమ్మదిగా మూసుకోండి మరియు ఇప్పుడు నేను చెప్పే మాటలు విని గుండె లోతుల్లో నమ్మండి. నేను విశ్వం శక్తిని నమ్ముతున్నాను, నేను విశ్వం శక్తిని నమ్ముతున్నాను. నా కలలు నిజమవుతాయి. నేను ధనాన్ని ఆకర్షిస్తున్నాను. నేను ఆనందాన్ని పంచుకుంటాను. నేను ఆత్మవిశ్వాసంతో నడుస్తున్నాను. విశ్వం నా కోసం పనిచేస్తుంది. ప్రతి శ్వాసతో విశ్వం నీకు శక్తిని ఇస్తుంది. నీవు కోరుకున్న జీవితం నీ చేతుల్లోనే ఉంది my dear friend. నీవు కోరుకున్న జీవితం నీ చేతిలోనే ఉంది. ఈ రోజు నుంచి ఓ చిన్న మార్పు ప్రారంభించు. ఉదయాన్నే ఓ అఫర్మేషన్ చేస్తూ లేవు. నీ జీవితంలో ప్రేమ, ధనము, ఆరోగ్యం, శాంతి ఇవన్నీ నీ నుండి మొదలవుతాయని నమ్ము. నీవు మారితే నీ ఆర్థిక పరిస్థితి మారుతుంది. నువ్వు మారితే నీ సంబంధాలు మెరుగవుతాయి. నువ్వు మారితే నీ ప్రపంచం మారుతుంది. ఇప్పుడు మీకు పనికొచ్చే ఒక విషయం చెప్తాను. ప్రతిరోజు ముగింపులో, అంటే మీరు నిద్రకు వెళ్ళే సమయంలో విశ్వానికి ధన్యవాదం చెప్పు. ఇది మీకు పనికొచ్చే విషయం. ప్రతిరోజు మీరు నిద్రకు వెళ్ళే ముందు మీ ముగింపులో విశ్వానికి ధన్యవాదం చెప్పు. ధనానికి ముందే ధన్యవాదం చెప్పు, అంటే కృతజ్ఞతలు చెప్పు. డబ్బు వచ్చే దారులు తెరుచుకుంటాయి. సంతోషానికి ముందే సంతోషించు, సంతోషానికి ముందే సంతోషించు. నీ మనసు కాంతితో నిండిపోతుంది. ఈ మాటలు ప్రతిరోజు చెప్తూ ఉండండి. ఈ మాటలు ప్రతిరోజు చెప్తూ ఉండండి. విశ్వం నాకు సహకరించినందుకు విశ్వమా నీకు ధన్యవాదాలు. నా కోరికలు నెరవేరుతున్నాయి, అందుకై నీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు కావలసినవన్నీ అవకాశాలు వస్తున్నాయి. నాకు కావలసినన్ని అవకాశాలు వస్తున్నాయి. నేను ప్రేమ, ధనము, ఆనందము సమృద్ధిగా అనుభవిస్తున్నాను. నేను ప్రేమను, ధనాన్ని, ఆనందాన్ని సమృద్ధిగా అనుభవిస్తున్నాను. ఈరోజు నీ జీవితాన్ని మార్చే రోజు కావచ్చు. ఈరోజు నీ జీవితాన్ని మార్చే రోజు కావచ్చు. విశ్వాన్ని నమ్ము, నిన్ను నువ్వు నమ్ము, అప్పుడు అసాధ్యం అనిపించినవి కూడా సుసాధ్యం అవుతాయి my dear friend. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే విశ్వానికి కృతజ్ఞతలు అని కామెంట్ చేయండి. అలాగే ఈ లైక్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో షేర్ చేయండి. ధన్యవాదాలు.